హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారం సాయంత్రం తీసిన వీడియో అనమాట. అయితే త్రిమూర్తుల మేళాలు చేశానండి. ఈ కార్తీక మాసంలోని ఎవరైనా చేసుకోవచ్చండి త్రిమూర్తుల మేళాలు అనేవి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా నచ్చితే ఏమంటే వీడియో చూసిన తర్వాత చెయ్యడం ఎలాగనేది తెలుసుకుంటే ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి పూజ చేసుకుంటారు కదా అనేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి ఈ పూజ అయితేనే. అయితే ముందు ఒక పంచిని ఇలాగ ముక్కలుగా కట్ చేసేసి దాన్ని ఒత్తులుగా తయారు చేసి అప్పుడు నువ్వుల నూనెలోనే నానబెడతాను అనమాట. మనం వెలిగించేటప్పటికి చక్కగా ఈ ఒత్తులు నాని ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువసేపు వెలుగుతాయి. ఇంకా అందుకనేసి ముందైతే ఒత్తులు నానబెడుతున్నాను. తర్వాత పత్తిర్లు ఇవన్నీ కడిగేసి పెట్టుకున్నానండి. పూజకి సంబంధించినవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పూజకంటూ వంటలు అంటూ ఏమి ఉండవు కదండి, చలివిడి వడపప్పే. కానీ సర్దుకోవడం కొంచెం పని ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఈసారి నేను 5 మేళాలు చేస్తున్నానండి. ఎప్పుడు 3 చేసేదాన్ని, ఈసారి అయితే 5 మేళాలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పీటను శుభ్రంగా కడిగేసి ఆ పీటకి పసుపు రాసి బియ్యపిండితో కుంకుమతో కూడా బొట్లు పెట్టి ముగ్గు అయితే వేస్తున్నాను. మరోవైపు అయితే తోటికోడలేమో అంటే మనం చెంబుల్లో కలసాలు పెడుతూ ఉంటాం కదా, వాటికైతే మాత్రం గంధం పసుపు రాసి ఇలాగా బియ్యపిండి కుంకుమతో బొట్లు పెడుతుందనమాట. మనం ఒక్కళ్ళమే చేసుకోవాలనుకుంటే కొంచెం లేట్ అయిపోద్దండి. ఇంకొక మనిషి సాయం ఉంటే మాత్రం తొందరగా అయిపోద్ది అనమాట. ఇంకెప్పుడు చేసినా ఒక్కొక్క వారం ఒక్కొక్కళ్ళని చేస్తాం అనమాట. ఇద్దరం ఒకేసారి చెయ్యం, తోటికోడలు నేను కూడా. ఎందుకంటే మా ఇంట్లో అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో సాయం చేస్తానన్నమాట. అలా ఒకరికొకరు సర్దుకొని చేసుకుంటాం అనమాట ఇప్పుడు కూడా ఈ పూజ అనేది. ఇంకైతే పీటకు పసుపు అది రాశాను. అమ్మాయి అయితే ఇంకా బయట తులసి కోటకాడ గౌరమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగించింది. ఈ కార్తీక మాసం నెల కూడా మొత్తం ఇల్లంతా దీపాలతోనే ఉంటుందండి. ఇల్లంతా కూడా సాయంత్రం అయ్యేసరికి చక్కగా దీపాలు అలాగే వెలిగిస్తుంది అనమాట. ఇంకా ఒకవైపు అయితే ఇంకా తోటికోడలు చెంబుకైతే పసుపులు రాస్తుంది. ఇంకా పీటకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేశాను అనమాట. కార్తీక మాసంలోని ఈ నెలంతా కూడా ఇల్లంతా చాలా అందంగా కనిపిస్తుందండి. దీపాల వెలుగులో అయితే మా ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. మా ఇల్లు అయితేనే మీకు కూడా నచ్చుతుందో లేదో కామెంట్లో చెప్పండి. తర్వాత అయితే ఇంక అన్నీ రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే అన్నీ సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడైతే పీట పెట్టాలనుకుంటామో అక్కడ శుభ్రంగా అలికి ముగ్గేసుకోవాలి. ఇంకా మా వారు కూడా దేవుడి మూల అయితే దీపం పెట్టేశారండి, శివయ్యకి కృష్ణమూర్తికి కూడా. ఇంకా పీట పక్కన వేద్దాం అనుకుంటున్నానండి. కృష్ణుడిని అయితే తీసాను. ఇంకా అక్కడ కృష్ణుడి బాల తీసి ఇంకా అక్కడ శుభ్రంగా ఒకసారి తుడిచేసి తడిగుడ్డ పెట్టేసి ఆ తర్వాత చిన్న పసుపు వేసి అలికి ముగ్గేసాను అనమాట. ఇలా ముగ్గేసి ఆ ముగ్గులోని కొంచెం పసుపు కుంకుమ వేస్తాను. ఇలా నాలుగు వైపులు కూడా గీతలు గీయాలండి, ముగ్గు ఒకటే వేయకూడదు. ఇంకా తర్వాత ఇవన్నీ రెడీ చేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. త్రిమూర్తి స్వామివారిది కూడా కొంచెం నీట్గా శుభ్రంగా తుడిచేసి ఒక పక్కన పెట్టాను అనమాట. మేళాల రోజే తీస్తానండి, పెద్ద ఫోటో అనమాట. ఇంకందుకనేసి తర్వాత మళ్ళీ ఒక దగ్గర పెట్టేసుకుంటాను పూజ అయిపోయిన తర్వాత ఫోటో తీసి.
ఇంకా ముగ్గు మీద పీట వేసిన తర్వాత అప్పుడు ఒక చిన్నది టవల్ ఒకటి వేసుకోవాలి, కొత్త టవల్ అనమాట. కొంటే ఒక 15-20 ఉంటుందండి. పీటల మీద వేసే టవల్ అంటే ఆలోచిస్తారనమాట బట్టల షాపులు. ఇంకా అదొకటి తీసుకున్నాను, కరెక్ట్గా పీటకు సరిపోయేలాగా వేసాను. వేసిన తర్వాత అందు మీద కొద్దిగా బియ్యం, అలాగే కొంచెం పసుపు, కుంకుమ కూడా వేసి ఒక తమలపాకు వేసుకోవాలి. ఇలా తమలపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు త్రిమూర్తుల స్వామి వారి ఫోటో పెట్టుకోవాలి. ఇంకొక వైపు అయితే తోటికోడలు చెంబులకన్నిటికి బొట్లు పెట్టింది కదా, అందులోనే కొద్ది కొద్దిగా నీళ్లు పోసి అందులోనే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇవన్నీ వేసింది. అంటే కొబ్బరికాయ పెట్టేటప్పుడు నీళ్లు పైకి రాకుండా సగం సగం వేసిందండి నీళ్ళు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, అందులోనే మామిడి కొమ్మలు కూడా పెట్టింది. మర్రి వాళ్ళు అంటే మర్రి కొమ్మలు ఎక్కువ ఉంటప్పుడు మర్రాకులు పెట్టుకోవచ్చండి కలసం కింద. నా దగ్గర అన్ని ఆకులు లేవు కాబట్టి మామిడాకులు పెట్టాను. ఎక్కువగా మర్రి వాళ్ళు మర్రి ఆకులే వాడతారండి ఈ త్రిమూర్తుల మేళాలకైతేనే. ఇంకా కొబ్బరికాయలు అన్నీ రెడీ చేసి పెట్టాను కదా, ఒక మేళం కొబ్బరికాయలకైతే ఇలాగ నామాలు పెట్టించాను, చూస్తున్నారు కదా. అయితే ఫస్ట్లో బొట్టు పెట్టేదాన్ని అండి మామూలుగాన, అన్ని మేళాలకి బొట్లు పెట్టేసేదాన్ని. పోయిన సంవత్సరం అక్కల ఇంట్లో చూశానంటే అక్క నా చేతలాగా పెట్టించింది. ఇంకా అది గుర్తొచ్చి అలాగే ఒక మేళంకి స్వామివారి నామాలు పెట్టించాను అన్నమాట. శివయ్యది, తర్వాత బ్రహ్మదేవుడిది, విష్ణుమూర్తిది నామాలు పెట్టించాను. మిగతా మేళాలన్నీ కొబ్బరికాయలకి కూడా బొట్లు పెట్టేశాం. మా వారైతే పువ్వుల దండ తీసుకొచ్చారండి, చాలా పెద్దదైపోయింది పువ్వుల దండ, ఇంకా అందుకనేసి ఇలా వేసాను అనమాట అటు ఇటుగాన. పువ్వులు పెట్టిన తర్వాత అప్పుడు అటు ఇటు కూడా మనం పత్రిలు ఉంటాయి కదా, పత్రులు పెట్టుకోవాలి. పత్రిలు వచ్చేసి రెల్లగడ్డి, తర్వాత మర్రి వాళ్ళు మర్రి పత్రి, మారుడు పత్రి, తులసి పత్రి, ఉత్తరేణి పత్రి ఇవి పెట్టాను అనమాట. పత్రులు అయితే మాత్రం ఈ సంవత్సరం చాలా ఎక్కువ తెచ్చారండి. ఎక్కువగా రెల్లగడ్డి, మారుడు పత్రి, మర్రి పత్రి ఉంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా అటు ఇటు కూడా తెచ్చిన పత్రులన్నీ పెట్టేశాను. చూస్తున్నారు కదా, అలా ఫోటోకి కరెక్ట్గా పత్రులకి ఆ ప్లేస్కి అలా సరిపోయిందండి మాకైతేనే. అంటే ఫస్ట్ దేవుడి కట్టించేటప్పుడు ఇలాగా ఆలోచించుకునే కట్టించానండి. ఆ మాత్రం ప్లేస్ సరిపోద్ది ప్రతి పూజకి ఎలాగనేసి అంత ప్లేస్ ఒగ్గేసి మిగతాది దేవుడి కట్టించాను అనమాట. ఇంకా పత్రిలన్నీ కూడా శుభ్రంగా కడిగి పెట్టాను కదా, అవన్నీ కూడా పెట్టేశాను.
ఇలా పత్రికలు పెట్టిన తర్వాత ఇప్పుడు కలసాలు కూడా రెడీ చేసి ఉంచింది తోటికోడలు అయితేనే. ఇంకా అన్నీ చెరువు వైపు కూడా రెడీ చేసుకున్నాం అనమాట. ఇలా కలసాలు అంటే చెంబులు తీసుకుందాం అనుకున్నానండి ఈ సంవత్సరం అయితేనే. ఇంకా చెంబులు తీసుకోలేదు, వచ్చే సంవత్సరం తీసుకోవాలి. అంటే అప్పటికి ఏదో ఒకలా ఇంకా తీసేసుకోవాలన్నమాట, లేదంటే చెంబులకి ఇబ్బంది అవుతుంది. ఇంకా చెంబులు, గ్లాసులు, ఇత్తడివి ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టేసాం. 15 చెంబులు అనమాట ఇవి. తర్వాత మా వారైతే ప్రమిదలు తీసుకొచ్చారండి, మట్టి ప్రమిదలు. ఇంతకుముందు ఎప్పుడు కూడా చెరువులో మట్టి తీసుకొచ్చి ప్రమిదలు తయారు చేసి అప్పుడు ఆ ప్రమిదలు వాడేదాన్ని. కాకపోతే ఇంక ఇప్పుడు సరిగ్గా వర్షాలు ఒకటి పడుతున్నాయి, ఎండ ఒకటి సరిగ్గా ఉండట్లేదు కదా, అంత ఓపిక కూడా లేదండి అన్ని ప్రమిదలు చేయాలంటే అనేసి తెప్పించేస్తున్నాను నేనైతే ఇప్పుడు. ఇంక మాకు నర్సీపట్నం నమ్ముతారు పచ్చి ప్రమిదలన్నీ కూడా, అంటే కాల్చలేనివి అనమాట ఇవి ప్రమిదలు. తిలుకులు అంటామండి మేము ఇవి, చూస్తున్నారు కదా, అగ్గేసుకునే కుందులు అనమాట. వీటిని తిలుకులు అంటాము. కింద పెట్టింది కదా బొట్లు పెట్టి, అది ప్రమిద అనమాట. ఇలా అన్నిటికీ కూడా గంధం రాసి పసుపు కుంకుమతోటి గంధం రాసి ఇంకా బొట్లు అయితే పెట్టేసింది చక్కగాన. ఫస్ట్ నామాలు పెట్టింది కదా, అవి ముందైతే పెట్టేసాను అనమాట. త్రిమూర్తుల స్వామివారి పేరు చెప్పి పెట్టాను. మేము విఘ్నేశ్వరుడికి కూడా కలసం పెడతానండి, కొంతమంది పెట్టుకోరు, నేనైతే మాత్రం ఎప్పుడు కలసం పెడతాను. ఇంకా కలసాలన్నీ కూడా అమర్చుకున్న తర్వాత విఘ్నేశ్వరుడిని కూడా చేసి పెట్టేశాను. ముందైతే విఘ్నేశ్వరుడికి చలిమిడి, వడపప్పు, బెల్లం ముక్క, తాంబూలం పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ వినాయకుడి పూజ చేసిన తర్వాతే త్రిమూర్తుల స్వామివారి పూజ అయితే చేస్తాను. ఇక్కడ తాంబూలం అయితే అన్ని మర్రాకులు ఉంటే మర్రాకులు వాడుకోవచ్చండి, కానీ నాకు అన్ని మర్రాకులు లేవు కాబట్టి 15 మేళాల కంటే మర్రాకులు తక్కువ వచ్చాయండి. అందుకనేసి తాంబూలం కింద తమలపాకులో పెట్టాను. చలిమిడి వడపప్పుకి అయితే మర్రాకులు పెట్టాను అనమాట. ఇక్కడ ఒక్కొక్క మేళంకి 3 ప్రమిదలు, 3 తిలుకులు, 3 చలివిడి వడపప్పు ఆకులు, 3 తాంబూలాలు. ఒక్కొక్క మేళంకి అన్నీ 3 చొప్పున పెట్టుకోవాలి. అలాగే కలసాలు కూడా 3, అంటే 5 మేళాలు కాబట్టి ఇక్కడ నాకు అన్నీ 15 చొప్పున వచ్చాయండి. ప్రమిదలు, ప్రసాదాలు అన్నీ కూడా 15 చొప్పున వచ్చాయన్నమాట. ఇక్కడ ఒక్కొక్క మేళానికి 3 వేసి ఇంక ఫస్ట్ అయితే అన్నీ పెట్టేసిన తర్వాత ఇంక ఒత్తులు కూడా వేసాను. ఇలా అన్నీ అమర్చుకున్న తర్వాత దీపం పెట్టుకోవాలండి. ముందే దీపం పెట్టుకోవాలనుకుంటే ఇవన్నీ అమర్చుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అందువల్ల ఏంటంటే అన్నీ అమర్చిన తర్వాత ఫస్ట్ విఘ్నేశ్వరుడికి దీపం వెలిగించాను. ఆ తర్వాత త్రిమూర్తి స్వామి వారికి కూడా దీపం పెట్టుకున్నాను అనమాట.
చూస్తున్నారు కదా, దీపాల వెలుగులోని చక్కగా అందంగా కనిపించాడండి త్రిమూర్తుల స్వామివారు అయితేనే. ఫోటో ఒకటి కొంచెం పెద్దదేమో, అందంగా కనిపించింది ఫోటో కూడా. అయితే ఫస్ట్లో అయితే ఒక్కొక్క మేళానికి ఒక్కొక్క పీట, ఒక్కొక్క ఫోటో అయితే పెట్టేదాన్నండి. ఇంక ఈసారి అయితే ఇంకా అన్ని పీటలు వేయట్లేదు, ఫోటో కూడా ఒకటే పెడుతున్నాను, పీట ఒకటే వేస్తున్నాను. కలసాలు మాత్రం వేరువేరుగా పెడతాను. ఫోటో ఒకటే పీట ఒకటే అయినా సరే కలసాలు 3, ప్రసాదాలు 3 పెట్టుకోవాలి, తాంబూలాలు 3, ప్రమిదలు 3, తిలుకులు 3 పెట్టుకోవాలి. అలాగే 5 మేళాలకి 15 చొప్పున వచ్చాయన్నమాట. ఇంకా అగ్గి తయారు చేసి ఇచ్చింది తోటికోడలు అయితేనే. ఇంకా మీకు ఈ వీడియోలో చెప్పవచ్చో లేదో తెలియదండి. సాంబ్రాణి అలాగే మనం అగ్గిలో వేసే ద్రవ్యం ఉంటుంది కదా, అది కూడా కలిపేసి వేసానమాట. వీడియోలో అంటే పుస్తకం అంటే త్రిమూర్తుల స్వామి వారి పుస్తకం చదివితే తెలుస్తుంది ఆ ద్రవ్యం ఏంటనేది. పేరు చెప్పకూడదేమో అనేసి నేను చెప్పట్లేదు ఇక్కడ, అంతే. ఇంకా వేసిన తర్వాత వినాయకుడికి అయితే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకుంటాము. ఆ తర్వాత పూజ మొదలు పెడతాం అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇలా పేర్చుకున్నానండి. మా త్రిమూర్తుల స్వామివారు పూజ మందిరం అంటే పూజ ఎలా ఉందన్నది కామెంట్లో చెప్పండి, నచ్చిందా లేదా అన్నది.
కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువాయ నమః, ఓం మధుసూదనాయ నమః.
ఇక్కడ మా వారైతే కథ చదువుతున్నారు.
త్రినాథ స్వాముల వారికి త్రినాథ వ్రత కథ ప్రారంభం. శ్రద్ధగా ఆలకించండి. భక్తులారా, చిత్తశుద్ధిగా వినండి. శ్రీపురం అనే గ్రామం నందు మధుసూదనుడకు సంతోషించినది. వెంటనే పాలు పిండి తన కుమారుడికి పోసి బహు సంతోషం పొందినది. ఇట్లు కొన్ని నెలలు పోయిన పిమ్మట ఆవు ఎటు వెళ్ళిపోయినదో కనిపించలేదు. ఆవు రాకపోవడం చూసి బ్రాహ్మణుడు వెతకబోయాను. కొంత దూరం తోవలో ఆవును దూడను తెచ్చి ఇచ్చున్నారు అని భావించుకొని ఆవును దూడను తోడుకొని వెళ్ళి ఇంటి వద్దకు వెళ్ళి చూడగా తన ఇంట్లో ధన సంపదలు సంపూర్ణమని ఉన్నవి. అది చూసి అధిక సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజలు అర్పించాను. చేయవలసిన కార్యక్రమాలు అందరికీ వివరంగా తెలియజేశాను. తన స్నేహితులను రప్పించి పూర్వములో మేళ సమర్పించాను. మేళ యొక్క క్రమం అందరికీ చెప్పగా నివేదించిన ప్రసాదం తీసుకుని అందరికీ పంచవలను. త్రినాథుని పూజించండి, సుఖ సంతోషం సౌభాగ్యములు పొంది తరించండి. జై త్రినాథ స్వాముల వారికి జై. త్రినాథ స్వాముల వారికి జై. త్రినాథ స్వాముల వారికి. చేతులు వేసుకుని
ఇంక ఇక్కడైతే కథ మొత్తం పూర్తి అయిపోయిందండి. అంటే మా వారికి అంటే కొంచెం అక్షరాలు చిన్న అక్షరాలు కదా, సరిగ్గా కనిపించట్లేదని అక్కడ సెల్ లైట్ వేసుకొని చూసి చదివారనమాట. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు పూజ చేసినా ఏ పూజకైనా సరే మా వారే చదువుతారండి కథ అయితేనే. చక్కగా చదువుతారు. ఈసారి అయితే కొంచెం తడబడుతూ చదివారనమాట. ఇంకా కథ అయితే పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకున్న తర్వాత ఇంకా కలసం మీద కొబ్బరికాయలు అయితే మాత్రం అన్నీ తీసి ఒకేసారి కొట్టేస్తామండి ఇంకొంచెం. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క కొబ్బరికాయ చొప్పున ఇంకా అన్నీ తీసుకొని కొట్టామన్నమాట. ఇంకా ఫస్ట్ మా వారికి ఒకటి ఇచ్చాను, నేను ఒకటి, మా అమ్మాయికి ఒకటి ఇచ్చాను. ఇంకా మిగతావన్నీ కూడా ఒక్కొక్కరు కొట్టేశారు కొబ్బరికాయలన్నీ కూడా. 15 కొబ్బరికాయలు కదా, వినాయకుడికి పెట్టిన కలసం మీద ఉన్న కొబ్బరికాయతోటి 16 కొబ్బరికాయలు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు రెండేసి మూడేసి కూడా కొట్టారు కొబ్బరికాయలు అయితేనే. ఇంకా కొబ్బరికాయలన్నీ కొట్టేసి ఒక పళ్ళెంలో పెట్టేసి అప్పుడు హారతిస్తానమాట స్వామివారికి అయితేనే. త్రిమూర్తుల స్వామివారి పూజ అయితే ఇలా పూర్తయిందండి. చూస్తున్నారు కదా, ఈ పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చండి. అచ్చి రావడం రాకపోవడం అంటూ ఉండదు. ఈ కార్తీక మాసంలోని ఆదివారం చూసుకొని చేసుకుంటే చాలా మంచిది. అంటే మేళాలు కూడా ఒకటి చేసుకుంటారు, 3 చేస్తారు, 5 చేస్తారు, తర్వాత 7 మేళాలు చేస్తారు. ఇలాగ ఎవరు ఎన్ని అనుకుంటే అన్ని మేళాలు చేసుకోవచ్చు అనమాట. అంటే నాకు తెలిసినంత వరకు నేను మా ఇంట్లో ఎలా చేస్తాననేది ఈ వీడియోలో మీకు చెప్పానండి. ఎక్కడైనా పొరపాట్లు ఏమైనా ఉంటే మళ్ళీ మీరు నాకు తిరిగి చెప్తే అవి నాకు కూడా తెలుస్తాయి కదా. అంటే మా ఇంట్లో మేము చేసుకునే పూజ మాత్రమే మీకు చూపించి చెప్తున్నాను అనమాట. ఇంకా అందరికీ తాంబూలం అయితే ఇచ్చేసాను. తాంబూలం ఇచ్చిన తర్వాత చలిమిడి వడపప్పు ఉంటుంది కదా, అందులోనే తమలపాకు వేసి అప్పుడు ప్రసాదం కింద పెట్టాలన్నమాట. ఎప్పుడు అలాగే చేస్తానండి, అలాగే పెట్టాలి ఈ స్వామివారి ప్రసాదం అయితేనే. ఇంకా అందరికీ కూడా ప్రసాదం కింద ఇచ్చేసాను. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.